Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. మరి దైవజనులు వరంగల్ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ మీటింగ్స్ పెట్టినప్పుడు మరి ఈ కుటుంబం రావడం జరిగింది. ఇంకా అంతేకాకుండా అమ్మ అయితే విశ్వాసంతో మరి టీవీలో వాక్యాలు వింటూ దైవజనులు ప్రే చేసి మీ జీవితంలో అద్భుతం జరగాలనుకుంటే మీరు ఒక తీర్మానం తీసుకోండి అనే మాట పలికినప్పుడు విశ్వాసంతో అమ్మాయితో ఒక తీర్మానం తీసుకున్నారంట. మరి దేవుడు ఆ తీర్మానాన్ని బట్టి కూడా ఎలా అద్భుతం చేశారో అది కూడా వారి మాటల్లో విందాం.
నా పేరు మాదాల సతీష్ కుమార్. మా అమ్మ మా నాన్న వరంగల్ జిల్లాలో చిట్యాల మండలంలో ఉంటారు. అక్కడ మా ఊర్లో చర్చ్ లేదు. వారు టీవీలో అయ్యగారి ప్రార్థనను రోజు ఫాలో అవుతూ ఉంటారు. సో అయ్యగారు వరంగల్కి వచ్చినప్పుడు మేము అయ్యగారితోటి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా స్పాన్సర్ చేయటం జరిగింది. అప్పుడు మా పాప MBBS Seat కోసం ప్రిపేర్ అవుతూ ఉంది. దేవుని కృప వలన రెండు వేల పద్దెనిమిదిలో అయ్యగారిని కలిసాము. ఆ తర్వాత పాపకు MBBS Seat రావటం జరిగింది. ఇప్పుడు తను ఎంబీబీఎస్ కూడా కంప్లీట్ చేసి పీజీ ప్రిపేర్ అవుతూ ఉంది. అదేవిధంగా ఈ మధ్యలో మా బాబు యుఎస్ వెళ్ళి త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. ఈ మధ్యలో చాలా అమెరికాలో ఉన్న పరిస్థితులను బట్టి చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో జాబ్ రాలేని పరిస్థితిలో ఉంటే మా అమ్మ ఈ టీవీ కార్యక్రమాన్ని నేను సపోర్ట్ చేస్తానని మనసులో ఒక తీర్మానం చేసుకొని దేవుణ్ణి ప్రార్థించగా దేవుని అద్భుతమైన కృప వలన అయ్యగారి ప్రార్థన వలన బాబుకి రీసెంట్గా జాబ్ రావటం జరిగింది. సో అందుకని అయ్యగారిని కలిసి ఒకసారి వారి ద్వారా మళ్ళొకసారి ప్రార్థన చేయించుకుందామని ఇక్కడికి రావటం జరిగింది. మరి మా కుటుంబంలో చేసిన ఈ అద్భుతాల కొరకై దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ అయ్యగారికి ధన్యవాదాలు చెల్లించుకుంటూ వారిని కలిసి వెళ్దామని ఇప్పుడు రావటం జరిగింది.
విన్నారు కదండి. మరి టూ థౌజండ్ ఎయిటీన్లో వరంగల్ ప్రాంతంలో దైవజనులు మీటింగ్స్ పెట్టినప్పుడు ఈ కుటుంబం వచ్చి అక్కడ ప్రే చేయించుకున్నప్పుడు మరి అద్భుత రీతిలో తనకి సీట్ రావడం జరిగిందని చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా వాళ్ళ అబ్బాయి అయితే యూఎస్లో ఉంటారు. చాలా క్లిష్టమైన పరిస్థితిలో అసలు జాబు రాని ఆ టైంలో అమ్మ అయితే టీవీలో వాక్యం వింటూ మీరు ఒక తీర్మానం తీసుకోండి, మీకు అద్భుతం జరుగుతుంది ఏది అనుకుంటున్నారో అన్నప్పుడు అమ్మ ఆ విశ్వాసంతో ఆ మాటను తీసుకొని మా బాబుకి జాబ్ వస్తే నేను ఇలాంటి సువార్తను ప్రోత్సహించడానికి ముందుకు వస్తానన్న తీర్మానం తీసుకున్న తరువాత మరి అద్భుత రీతిలో దేవుడు వెను వెంటనే ఇప్పుడు జాబ్ ఇచ్చారని చెప్తున్నారు. ఎంతోమంది ఇలా దూర ప్రాంతంలో ఉంటూ కూడా మన వాక్యాలను యూట్యూబ్లో చూస్తూ టీవీలో చూస్తూ మరి ఏకీభవించినప్పుడు ప్రేయర్లో వారికి ఉన్న సమస్యల నుంచి, వ్యాధుల నుంచి మరి ఏదైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ జరగని అలాంటి పరిస్థితిలో మరి విశ్వాసంతో ముందుగా ఒక తీర్మానం తీసుకున్నప్పుడు దేవుడు ఇలా వెను వెంటనే అద్భుతాలు చేయడం జరుగుతుంది. ఈ సాక్ష్యం వింటున్న మీరు మీ జీవితంలో ఆయా దూర ప్రాంతంలో ఉన్న పర్వాలేదు, మరి వాక్యాలను బట్టి మేము బలపడుతున్నాం, దైవజనులు ప్రార్థించినప్పుడు మా జీవితంలో దేవుడు అద్భుతాలు చేశారు అని మీరు అనుకున్నట్లయితే కూడా ముందుకు రావచ్చండి. ఇలాంటి తీర్మానం మీరు తీసుకుంటుండగానే దేవుడు మీ పట్ల కూడా అద్భుతాలు చేయనుగాక. ఆమేన్.